9 జతలకు పోటీ నిర్వహిస్తున్నారు. ప్రార్థిస్తున్నాం. పోటీ కంటిన్యూగా నిర్వహిస్తున్నామండి.
ఓకే
9:10 మొదటి జత వారు ఎవరికి వచ్చినా కూడా రెడీగా రావాలి, లేట్ చేయొద్దు. కమిటీ వారి విజ్ఞప్తి మేరకు తెలియజేస్తున్నాం. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, ఇంద్రసేనారెడ్డి వీర నరసింహారెడ్డి గారు. 7. ఏడవ జతగా పోటీకి సిద్ధంగా రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాలరెడ్డి గారు, గుంపురమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. 2 రెడీ ఉండాలని మీరు కూడా. బత్తుల బాలరాజు గారు, సత్యవోలు అండ్ కమాండ్ సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. పోయిందా? 3. మూడో జతకు 3. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆస్తులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు ఈరాస్వామి చౌదరి గారు, బల్లికురవ సుబ్రహ్మణ్య కాటమరాజు పెద్ద జతండి. 5. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆస్తులతో ఎర్రమల సుహితరెడ్డి గారు. 4. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆస్తులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు ఈరాస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. 9. శ్రీ నిమిడిగల్ల రంగనాయక స్వామి ఆస్తులతో బర్ర రవితేజ గారు, చేపి చెరువు. మన కమిటీ ఒకటి తీయకున్నది, వాళ్ళ మధ్యలో ఉన్నారు, ఒకటి తీయరాక. 6 6 6. ఓకేనండి. మీ వాళ్ళకి వస్తుంది, వీళ్ళకి వస్తుంది.
దేవుని సీట్ లేదా? ఎవరిదేం లేదు, దేవుని సీట్ లేదు.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆస్తులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు వారు.
ఇది దేవుడి సిట్టి ఎందుకు అయితే స్వామి?
దేవుని సీటు కాదులే, ఇది దేనికి?
అది ఉండేదా నువ్వు?
ఒకటి. ఏమండి, ఒకటి రెడీగా మీ వాళ్లకు ఒక 5 నిమిషాలు సమయం ఇస్తాం, తెలియజేయండి. ఫోన్ చేయాలి మీరు త్వరగా.
అన్నా.
5 నిమిషాలు కదా,
8.
10 నిమిషాలు ఇలాంటి రావద్దు ఇంకా ముందు మా
ఓకే, అందుకే ముందు అయిపోయాలి.
అయిపోయిందా వాడిది?
మామా 8 దేవుని సీటు.
అన్న అన్న ఒకసారి చదవా, ఒకసారి చదవా.
ఇది ఆరోది
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో
స్వామి అన్న బావా ఆరోది
మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా వారు మొదటి జతగా పోటీకి రావాలి. రెండో జతగా కుందూరు రాంభూపాలరెడ్డి గారు, గుంపరమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెండో జతగా పోటీకి సిద్ధంగా రావాలి. మూడో జతగా బత్తుల బాలరాజు గారు, సత్యవరం కంబైన్, సయ్యద్ కలాం బాషా గారు, పెసరవాయి మూడో జతగా పోటీకి రావాలి. నాలుగో జతగా ఎర్రమల సోహిత్ రెడ్డి గారు, బుర్జుపల్లి, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారు నాలుగో జతగా పోటీకి సిద్ధంగా ఉండాలి. ఐదవ జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి ఈరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారు, సుబ్రహ్మణ్యం కాటమరాయుడు. ఆరో జతగా బొర్ర రవితేజ గారు, జేపీ చెరువు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా.
ఆరోది
ఏడవ జతగా ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశ్రతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల వారు ఏడవ జతగా పోటీకి సిద్ధంగా ఉండాలి. 8 దేవస్థానం, 9 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశ్రతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు చిన్న జత తొమ్మిదో జతగా పోటీకి సిద్ధంగా ఉండాలి. ఈ యొక్క విభాగంలో
Thank you అండి.
మొత్తం 9 ఏమో.
కంటిన్యూషన్గా పోటీ జరుగుతుందండి. Thank you.
దేవుని దాంట్లో 9 బావా, దేవుని దాంట్లో 9, 8 మామూలు.